నీవే లేకపోతే నేను అసలే లేనయ్యా, నీవే లేకపోతే.
నేనసలే లేనయ్యా, నేనసలే లేనయ్యా.
బోలో క్రీస్తు మహారాజుకి. నాకు కూడా కోపమే లేకపోతే నేనుండే లేనయ్యా. ఏమి లేకపోతే అయిపోండి బాబాలకి. ఏంటి నేను ఒక ఆవిడని ఏ బాగు సత్తా ఉంది ఏమందమ్మా అంటాడు. అంటే నీ జబ్బు నాకు అయ్యో ఎలా పలకరించారు బాబు. ఎక్కువ ఏంటిది అది డెవలప్ చేసేసుకుంది కోపం. ముసలమ్మే అమ్మ బాగు బొక్క సత్తావా. జాగ్రత్త. దేవుని స్తోత్రం. రాబోతున్నాడు ఆయన, రాబోతున్నాడు. చివరిగా దేవుని ప్రియులారా, లూకా సువార్త 24:21 ముగించేసుకుందాం.
ఇశ్రాయేలును
ఇశ్రాయేలును చదువు.
ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయు అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నిటి గూర్చి ఒకరితోనొకరు సంభాషించుచుండిరి. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను.
చూడండి జాగ్రత్తగా. గుడ్డితనము, అందరు చెప్పండమ్మా, గుడ్డితనము ఎలా వచ్చింది? వాళ్ళతో పాటు నడుస్తున్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా గమనించండి. మన ఇంట్లో ప్రభు తిరుగుతారు, మందిరంలో ప్రభు తిరుగుతారు. నువ్వు ఖచ్చితంగా ఇక్కడ ఉండగానైనా ప్రభుని చూడాలి. ఇంటికి వెళ్ళిపోయినా సరే రాత్రైనా ప్రభుని చూడాలి. ప్రభా నువ్వు ఎక్కడున్నావు, అక్కడ ఎక్కడున్నావు?